Venkat ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి. అతని భార్య పద్మ ఇంటి వ్యవహారాలన్నీ చక్కగా చూసుకునే తెలివైన గృహిణి. పిల్లల చదువు, ఇంటి పని అన్నిటినీ సమర్థవంతంగా నిర్వహించేది. మొదట్లో వీరి మధ్య ఉన్న సంబంధం ప్రేమగా, పరస్పర గౌరవంతో నిండిపోయి ఉండేది. కాని రోజులు గడుతూ Venkat ఉద్యోగ ఒత్తిడి, ఆర్థిక భారం మధ్య చికాకుగా మారిపోతుండగా పద్మ పట్ల అతని మాటల తీరు మారిపోవడం మొదలైంది. నీ పని వంటగదిలోదే, నీకేమి తెలుసు అనే మాటలు పదే పదే వినిపించసాగాయి. పద్మ ప్రయత్నాలు ఎంత చేసినా అతనిలో గౌరవం తగ్గుతూ పోతుండడం ఆమెను మానసికంగా బాధించసాగింది. ఒకరోజు పద్మ తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. రెండు రోజులు గడిచినా తిరిగి రాలేదు. Venkat ఫోన్ చేయగా ఆమె సాదాగా చెప్పింది, వెంట నన్ను తీసుకెళ్లినప్పుడు నీ మాటలలో గౌరవం ఉండేది. ఇప్పుడు నీకంటే వాచ్మాన్ కూడా నన్ను గౌరవంగా మాట్లాడతాడు. నీతో జీవించడం అంటే బతకడం కాదు, బజారులో పడిపోవడం. ఆ మాటలు Venkat మనసును కుదిపేశాయి. అతను ఓ రోజు తన తల్లిని అడిగాడు, అమ్మా, మగాడి బలం ఏమిటి? అమ్మా, మగాడి బలం ఏమిటి? ఆమె నవ్వుతూ చెప్పింది, బలం కాదురా బాబూ, మగాడు కోరేది కంచం మంచం కాదు, ముందు గౌరవం. అది పోతే భార్య తనను పరాయి అనిపించుకుంటుంది. ఆ ఆలోచన Venkat గుండెల్లో మిగిలింది. తన తప్పులను గుర్తించి పద్మ ఇంటికి వెళ్లి మన్నించమని అంది. నీ గౌరవాన్ని మళ్లీ సంపాదించేద్దాం పద్మ, మన బంధం కంచంతో కాదు, మనసుతో జీవించాలి అన్నాడు. పద్మ కొంచెం మౌనంగా ఉండి చివరికి నవ్వింది. గౌరవం మాటలతో కాదు Venkat, ప్రవర్తనతో చూపించు. నీ మార్పు నిజంగా ఉంటే మళ్లీ మన ఇంటి గడప దాటి వస్తాను. అప్పటినుంచి Venkat మారిపోయాడు. పద్మను ప్రతి విషయంలో భాగస్వామిగా చూడటం మొదలుపెట్టాడు. ఆమె అభిప్రాయానికి విలువిచ్చాడు. వాళ్ళ బంధం మళ్లీ ప్రేమతో, గౌరవంతో నిండిపోయింది. మొత్తం సందేశం: గౌరవం లేకుండా ప్రేమ మీనింగ్లెస్ అవుతుంది. మగాడు కోరేది కంచం మంచం కంటే ముందు మర్యాద అన్నమాట మనం అనుసరించాల్సిన నిత్య జీవిత పాఠం. మనసుల మధ్య గౌరవముంటేనే బంధాలు నిలబడతాయి. గౌరవమే నిజమైన ప్రేమకు ఆధారం.